మండల కేంద్రం కె.గంగవరం గ్రామంలో ఈ నెల ఫిబ్రవరి 4వ తేదీ నుండి 7వ తేదీ వరకు చినమంద 31వ వార్షికోత్సవ వేడుకలు పాస్టర్ సలాది జేకర్యా ఎలిజబెత్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. బుధవారం రాత్రి ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, మాజీ ఎమ్మెల్యే చెలి వివేకానందలు ముఖ్య అతిథులుగా పాల్గొని క్రీస్తు సందేశం బోధించారు. ప్రపంచ మానవాళి క్రీస్తు బోధన అనుసరించి శాంతి సౌభాగ్యాలతో జీవనం గడపాలని ఉపదేశించారు. రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పరిపాలన సాగిస్తున్న ఎన్డీఏ కూటమిపై క్రీస్తు అనుగ్రహం కలుగుతుందని పేర్కొన్నారు. పాపుల రక్షణ కొరకు జన్మించిన క్రీస్తు ఎన్నో కష్టాలు అనుభవించారని పాస్టర్ జకర్యా తమ సందేశంలో పేర్కొన్నారు. నాటి మానవునిపై జాలి, దయ, కరుణ, శాంతి ప్రేమపూర్వకంగా మెలిగి క్రీస్తు కృపకు పాత్రలు కాగలరని జేకర్యా బోధించారు. చర్చి ఆవరణ మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలతో అలంకరించారు. దీవెన పండుగలు జరిగే 4 రోజులు వేదికగా వేలాది మంది తరలివచ్చి క్రీస్తు విశ్వాసులకు ఉదయం అల్పాహారం, 2 పూటలు భోజన ఏర్పాట్లు చేశారు. ప్రవక్తలు Zephaniah Sastry, John Wesley, Freddie Paul, John Babu, Suresh బాబులు తమ అమూల్యమైన సందేశం బోధించారు.
నుండి రచన. హల్లెలూయా, హల్లెలూయా. మన మధ్యన కీర్తన, సంకీర్తన
సహాయం చేస్తూ ఆ ప్రభు ఆశీస్సులతో ఆయన ఎప్పుడూ కూడా ఉంటున్నారు. పాస్టర్ గారిని మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, మా ఎమ్మెల్యే గారిని మీ యొక్క ప్రభు యొక్క ఆశీస్సులు బాగా ఇచ్చి ఉంది. ఆయన కూడా ఎన్నో సంస్థలు ఉన్నాయి, ఎంతోమంది చేస్తున్నారు, ఇక్కడే కాదు ఎంతోమంది చేస్తున్నారని చెప్పారు. చాలా అదృష్టం మీరంతా. మేము కూడా ఈవేళ రావడం కూడా.
గత ఎన్నికల్లో పాస్టర్ గారు మా దగ్గర ఉన్న చర్చిలకు వచ్చి మరి పాస్టర్లందరికీ కూడా చెప్పి నాకు రెండోసారి అసెంబ్లీకి వెళ్ళే అవకాశం కల్పించారు. ఆ ప్రభు ఆశీస్సులు మా సంఘస్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున నాకు సహకరించి మరి అసెంబ్లీకి పంపటం, మరి చంద్రబాబు నాయుడు గారు నాకు విప్పుగా ప్రమోషన్ ఇవ్వటం చాలా సంతోషం. ఎందుకంటే పాస్టర్ గారు చెప్పినట్టుగా గత 5 సంవత్సరాల్లో ఈ ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బంది పడ్డారు. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకున్నారు. ఎందుకంటే మన డెవలప్మెంట్ కానీ అభివృద్ధి సంక్షేమం కావాలని చెప్పి, అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి మోడీ గారి సహకారంతో ఈరోజు మన రాష్ట్రానికి అనేక పెట్టుబడులు తీసుకొచ్చారు. ఒక పక్క మనందరికీ కావాల్సిన అమరావతి రాజధాని డెవలప్మెంట్ గురించి 15,000 కోట్లు, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు మనందరికీ కూడా జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టు పూర్తయితే మనకు తాగునీరు కానీ సాగునీరు కానీ పుష్కలంగా మన రెండు జిల్లాలకి కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఆ ప్రాజెక్టు. అదే కాకుండా మన పిల్లలందరికీ కూడా ఉద్యోగ అవకాశాల గురించి మరి విదేశాలకు వెళ్ళి ఎన్నో ఎంఓయూలు చేసుకొచ్చారు కాబట్టి తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది కాబట్టి మంచి రోజులు మనకి వచ్చినాయి. గత 5 సంవత్సరాల్లో సుమారు 15 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది మన రాష్ట్రం. మళ్ళీ దాన్ని గాడిలో పెట్టడానికి అనునిత్యం కృషి చేస్తున్న మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మరి చాలా ధన్యవాదాలు తెలియజేయాలి. మరి మీరందరూ కూడా ఎంతో శ్రద్ధగా మరి పాస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. మీ అందరినీ ఈ విధంగా కలవడం చాలా సంతోషం. మరి మొన్న నెలంతా కూడా, డిసెంబర్ నెలంతా కూడా క్రిస్మస్ పండుగలో మేము మా దగ్గర ఉన్న క్రిస్టియానిటీ అందరినీ కూడా ప్రతిరోజు కూడా ఎక్కడో ప్రోగ్రామ్కి వెళ్ళేవాళ్ళం. ఎంతో బ్రహ్మాండంగా మరి పండగ చేసుకున్నాం. క్రిస్మస్ పండుగ మన దేశవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధిగాంచింది. మరి మీరందరూ మీతో పాటు మీ పక్కన కూడా ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకునే మంచి మనస్తత్వం ఉన్న క్రిస్టియానిటీలో మరి ప్రతి వారం ప్రతిరోజు కూడా ప్రభువుని ప్రార్థించుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమాలకి మమ్మల్ని మీద పాల్పంచుకున్నాం. చాలా సంతోషంగా ఉంది.
అన్నట్లుగా ఉన్నాం. కానీ ఈ బంధం ఆ ఆత్మీయ అనుబంధంగా మార్చి పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉండగా ప్రభువుని మహిమపరుస్తూ ఉన్నారు. రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో విరివిగా దేవుని పరిచర్యలు వాడబడుతున్నారు. అందుబట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తల్లి మన మధ్యకు వచ్చి కొద్ది మాటలు పంచుకొని ప్రభువుని స్తుతిస్తారు. వెంటనే కార్యక్రమంలోకి మనం ముందుకు సాగుదాం. ప్రభు సన్నిధి తోడైండును గాక. ఈ లైవ్ వస్తూ ఉంది. దూర ప్రాంతాల్లో చూస్తున్న మీరు అందరూ సంతోషించండి. జాన్ బాబు గారు ఒక సీడీ రిలీజ్ చేయాలని జపంజ శాస్త్రి గారి చేతుల మీదుగా దాన్ని ఓపెన్.